పాండవులు వనవాసం చేసే టైంలో ఒక పుణ్యక్షేత్రం నుంచి ఇంకో పుణ్యక్షేత్రం మారే టైంలో బద్రీ క్షేత్రం దగ్గర హిమాలయ పర్వతాల దగ్గర అక్కడ ఆగుతారు. అప్పుడు ద్రౌపదీదేవి ఒక మంచి సీనరీ స్పాట్ని చూసి ఆస్వాదిస్తున్న టైంలో ఫుల్ గాలి వచ్చి ఒక మంచి 1000 పెటల్ లోటస్ ఫీట్ ఆవిడ ల్యాప్ మీద పడుతుంది. ఇది చూడంగానే ఆవిడకి ఇట్లాంటిది యుధిష్ఠిర్కి ఇద్దామని ఒక ఆలోచన తడుతుంది. వెంటనే ఆవిడ భీముల వారి దగ్గరికి వెళ్ళి, Bhima నాకు ఇట్లాంటి ఫ్లవర్స్ ఇంకా తేగలరా అని అడిగినప్పుడు భీముల వారు ఆవిడని ఇంప్రెస్ చేయడానికి సరే అని తన శంఖంతో శంఖారావం పూరించి బయలుదేరతాడు. ఈ శంఖారావం పూరించడం వల్ల అక్కడ ఉన్న యానిమల్స్కి, అక్కడ ఉన్న జంతువులకి, పక్షులకి, ఆ అడవిలో ఉన్న వాళ్ళందరూ డిస్టర్బ్ అవుతారు. వెంటనే భీముల వారికి ఫుల్ సౌండ్ వినిపిస్తుంది, ఎక్కడో పెద్ద నాయిస్ వినిపిస్తుంది. ఏంటబ్బా ఈ నాయిస్ అని అటువైపు డైరెక్షన్కి వెళ్తే ఆయన పాత్రలో ఒక పెద్ద వానరం పడుకుని ఉంటుంది. పడుకుని ఉండి ఆ యొక్క వానరం యొక్క తోకతో పెద్ద సౌండ్ చేస్తూ ఉంటుంది ఆ నేలకి కొడుతూ. సో అదొక ఎన్కౌంటర్ ఫేస్ చేస్తారు. మోస్ట్ ఇంపార్టెంట్లీ ఆ వానరం మన భీముల వారి పాత్కి అడ్డంగా ఉన్నారు. ఓకే, సో తర్వాత ఏమైందో రేపు ఎపిసోడ్లో తెలుసుకుందాం. జై శ్రీ సీతారాం, జై శ్రీ Hanuman, జై శ్రీ సీతారాం లక్ష్మణ భరత శత్రుఘ్న Hanuman కి జై.